Yeah, so Kona Venkat గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. ప్రొడ్యూసర్, రైటర్ కోనా వెంకట్ గారు.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఆపండి. యాక్చువల్గా ఫస్ట్ ఇక్కడికి అంజలి వస్తే బాగుంటుంది. It is her milestone film, 50th film అంజలిది. కాదు, ప్రతి గెస్ట్కి ఏంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అవసరమా? ఏదో దెయ్యాలు వస్తున్నట్టు ఉంది, మనుషులు వస్తున్నట్టు లేదు. And first IPL season start అవుతుంది కరెక్టే. విరాట్ కోహ్లీ ఆఫ్ తెలుగు ఇండస్ట్రీ లాగా అంజలి 50 not out, going strong. So తనకి very special film, give her big hand. ఎందుకంటే 10 ఇయర్స్ బ్యాక్ మీరు చూసారు ఆల్రెడీ గీతాంజలి. ఆ 10 years back, exact 10 years, 2014, ఇప్పుడు 24. సో 10 ఇయర్స్ బ్యాక్ గీతాంజలి అన్నది ఒక ట్రెండ్ సెటర్ హారర్ కామెడీస్లో తెలుగులో, తర్వాత కన్నడలో కూడా ఇది story, screenplay, direction by Puttanna అని వచ్చి అక్కడ కూడా బ్లాక్ బస్టర్ అయింది. అన్ని లాంగ్వేజెస్లో ఇది బెంగాలీలో కూడా అప్పట్లో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ అయింది. సో అన్ని అంటే ఒక గుడ్ కంటెంట్ ఆల్ ఓవర్ ఎక్కడికి వెళ్ళినా దేశంలో ఏ భాషలోకి వెళ్ళినా ఆడుతుందని చెప్పడానికి గీతాంజలి అన్నది ఒక గ్రేటెస్ట్ ఎగ్జాంపుల్. ఒక స్మాల్ బడ్జెట్లో, ఒక చాలా స్మాల్ బడ్జెట్, అప్పట్లో మేము జస్ట్ 3.5 క్రోర్స్లో ఈ కంటెంట్ క్రియేట్ చేయడం జరిగింది. అంటే ఒక సినిమా కలెక్షన్స్కి లేకపోతే హిట్ రేంజ్కి బడ్జెట్తో సంబంధం లేదని చెప్పడానికి మాత్రమే బడ్జెట్ చెప్పా. ఒక ఐడియా వర్క్ అవుతుంది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the budget. ఆ ఐడియా ఎందుకంటే మీకు ఈ సినిమా ద్వారా అందులో అప్పుడు అందరూ కొత్త టెక్నీషియన్సే, ఇప్పుడు అందరూ సూపర్ సక్సెస్ పొజిషన్లో ఉన్నారు. నెంబర్ 1 చెప్పాలంటే అందులో సాయి శ్రీరామ్, దీంట్లో వచ్చేసి డిఓపి కెమెరామెన్, ఇప్పుడు తను ఒక top most cameraman of Telugu industry. అలాగే ఈ సినిమాతో పరిచయమైన ప్రవీణ్ లక్కరాజు, అలాగే ఈ సినిమా ఇప్పుడు మీరు విన్న సాంగ్ అది అండ్ రాసిన శ్రీజో, ఆ తర్వాత మాకు అడిగే అడిగే పాట అవన్నీ రాశాడు శ్రీజో, తను కూడా ఇదే సినిమాతో పరిచయం అయ్యాడు. అలాగే ఈ సినిమాతో ఎంతోమంది టెక్నీషియన్స్ని, అలాగే సినిమాతోటి పరిచయమైన డైరెక్టర్, ఇలా ఎంతోమంది, అంటే ఒక గుడ్ కంటెంట్ ఒక సక్సెస్ వస్తే అది ఎంతోమందికి కెరియర్.